పత్తికొండ నియోజకవర్గంలోని జొన్నగిరి రవి విద్యానికేతన్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ కార్యక్రమంలో తుగ్గలి తెలుగు యువత ప్రెసిడెంట్ సత్యప్రకాష్ పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాలను వివరించడం జరిగింది.
మనం ఒక వేలో నడవడానికి ముఖ్య కారణం ఈ పాఠశాల అంటే విద్యాలయం. నేను చాలా గొప్పగా అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే ఈవెన్ నేను రాజకీయాలలో ఉంటున్నాను. నాకు రాజకీయ గురువు మా పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ గారు. ఎందుకంటే ఆయన నుంచి నేను గొప్ప విషయాన్ని నేర్చుకుంటున్నాను. ఆయన ఎంతో ఓర్పు ఓపిక నేర్పిస్తున్నారు నాకు. నేను ఎంటర్ అయినప్పటి నుంచి నా తొందరపాటు, నా అతి వేగం, అంటే తొందర చేస్తే తొందరగా కావాలి తొందరగా కావాలని నేను చేయడం పట్ల ఆయన నన్ను మందలించి ఒక విషయం నేర్చుకోవాలి, నువ్వు ఎప్పటికీ తొందరగా వెళ్ళేది అతి తొందరగానే నాశనం అవుతుంది. ఓపిక ఓపిక ఉండి మనం రాజకీయ సమాజం పట్ల ముందుకెళ్ళాలి తప్ప తొందరగా అనేది తొందరలోనే నాశనం అవుతాము అని నా నేను ఈవెన్ ప్రతి దాంట్లో గురువు ఉంటాడు, ప్రతి విషయంలో గురువు ఉంటాడు. అందువల్ల ఈ సమావేశానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు ఒక ముఖ్య విజ్ఞప్తి చెప్తున్నాను. గురువులు ఎంతవరకు ఇక్కడికి మీరు గురువుల చేత మీ పిల్లల్ని చక్కదిద్దాలనుకుంటున్నారో మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల పట్ల అవగాహన అంటే ఏం చదువుతున్నాడు, ఏమి ఎక్కడున్నాడు, ఎలా చేస్తున్నాడు అని మీరు కూడా కొంచెం శ్రద్ధ తీసుకుంటే మన పిల్లలు ముందుకెళ్ళడానికి, మన పిల్లలు సమాజంలో ఒక ఉన్నత శిఖరాలను అవరోధించడానికి మనం కూడా తోడ్పడతాం. అందువల్ల ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా మేనేజ్మెంట్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.